హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేను మళ్ళీ ఒక మంచి recipeతో వచ్చేసాను. ఎంత బాగుంటుందంటే ఈ recipe రెగ్యులర్గా చేసుకునే చికెన్ కర్రీ, చికెన్ గ్రేవీ, లేకపోతే చికెన్ ఫ్రై, చికెన్ గోంగూర ఇలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ మీ ఇంట్లో అందరికీ ఇది ఫేవరెట్ అయిపోతుంది. ఎందుకంటే ఇది మా ఇంట్లో ఫేవరెట్. నేను వారంలో కనీసం వన్ టైం 2 టైమ్స్ అయినా చేస్తుంటాను ఈ recipe. So normal chicken curry లాగానే ముందుగా ఆయిల్ వేసేసి అందులో జీలకర్ర ఒకటే వేసాను నేను, ఇంకా ఏ మసాలా దినుసులు వేయలేదు. తర్వాత కొంచెం ఆనియన్ అండ్ పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను గ్రైండ్ చేసుకున్నది వేసేసాను. అండ్ కొంచెం టొమాటో. ఇది బాగా మగ్గిన తర్వాత ముందుగా చికెన్ కడిగి పెట్టేసుకొని అందులో కొంచెం నేను సాల్ట్, పసుపు వేసి కలిపి పెట్టుకున్నాను. సాల్ట్ వేసుకుంటే చికెన్లో కడుక్కున్న తర్వాత చాలా టెండర్గా ఉంటుంది ముక్క. అందుకనే నేను ఎవ్రీ టైం నేను సాల్ట్ వేసుకుంటాను. ఏ recipeకైనా నేను సాల్ట్ వేసుకొని కలుపుకొని పెట్టుకుంటాను. సాల్ట్ అంటే జస్ట్ కొంచెం సాల్ట్ వేసేసుకొని కలుపుకుంటే చాలా టెండర్గా ఉంటుంది పీస్. సో ఇదంతా వేసేసుకొని కలుపుకున్న తర్వాత ఇంకేం వాటర్ కూడా అవసరం లేదు. కొంచెం సాల్ట్ వేసేసి కలుపుకొని దానిలోంచి వచ్చే వాటరే సరిపోతుందనమాట. చక్కగా అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుంటే ముక్క బాగా మగ్గుతుంది. చూడండి, వాటర్ వచ్చింది చికెన్లోంచి. ఇది అయిపోయిన తర్వాత కొంచెం నేను ఇక్కడ గరం మసాలా వేసాను. అండ్ కొంచెం నేను సాల్ట్, దాని తర్వాత ఒక చికెన్ మసాలా, ఆచి చికెన్ మసాలానే వాడతాను, అదే వేసుకున్నాను. కొంచెం కారం వేసేసుకున్నాను. ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మూత పెట్టుకోండి. అప్పుడు ఇంకా ముక్క మొత్తానికి మనం వేసుకున్న మసాలా స్పైసెస్ అన్నీ బాగా పడతాయి. తర్వాత నేను ముందే చుక్కకూర కడిగి పెట్టుకున్నాను అనమాట. చుక్కకూర మీ అందరికి తెలిసిందే కదా, కొంచెం పుల్ల పుల్లగా బాగుంటుంది చుక్కకూర కూడా. సో కడిగి పెట్టేసుకొని చాలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకున్నాను. నేను కాడలతో పాటు వేసుకుంటాను, ఎప్పుడు నేను కాడలు పక్కన పడేయను. సో నీట్గా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని పెట్టుకొని అలా ఒక 10 మినిట్స్ అలా పెట్టేసి తీస్తే ఉంటుంది చూడండి ఎంత బాగుంటుందో. గోంగూర చికెన్ మరీ కొంచెం ఎక్కువ పుల్లగా ఉంటుంది, ఇది అంతా మిక్స్డ్గా ఉంటుంది, కొంచెం పుల్ల పుల్లగా, కొంచెం కారం కారంగా చాలా బాగుంటుంది. నేను ట్రై కూడా చేశాను, ఎవ్రీ టైం నేను ట్రై చేస్తాను, బట్ ఈసారి ఇంకా బాగా వచ్చింది, మీకు చూపిస్తున్నాను కాబట్టి. సో చాలా చాలా బాగుంటుంది, ఒకసారి మీ అందరు ట్రై చేయండి. రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్ టచ్ ఇవ్వండి. ఈ recipe మీకు నచ్చితే please like, share and subscribe.